Telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో TUF ఛానల్ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి మరి ఇవాళ రావడం జరిగింది. అటువంటి తరుణంలో ఇవాళ మన ముందు మరి బ్యాగరీ చంద్రశేఖర్ అనేసి అన్నగారు, telangana కరుడుగట్టిన telangana ఉద్యమ మా నాయకుడు, మరి telangana ఉద్యమంలో స్వరాష్ట్ర ఆకాంక్షకై మా 52 రోజులు మరి ఎర్రగడ్డలో దీక్షా శిబిరం నడిపించిన ఘనత మరి చంద్రశేఖర్ అన్న గారికి ఉన్నది. కాబట్టి అన్నగారు నమస్కారం.
నమస్తేనా.
మరి ఇవాళ మీరు మా telangana TUF ఛానల్కి రావడానికి చాలా సంతోషం ఉంది.
మేము కూడా
అలాగే మీరు మీ యొక్క పరిచయం చేసుకోండి ముందుగా.
ముందుగా telangana ఉద్యమకారులకి, telangana ఆకాంక్ష రాష్ట్ర సాధనకై చనిపోయినటువంటి ఉద్యమకారులకు అందరికీ ఈ TUF ఛానల్ ద్వారా వారికి నివాళులు అర్పిస్తూ, నా పేరు బ్యాగరీ చంద్రశేఖర్ అన్న. ఎర్రగడ్డలో దాదాపుగా 30 సంవత్సరాల నుంచి అక్కడ నివాసం ఉంటున్నాను. 2001 నుంచి కేసీఆర్ అడుగుజాడల్లో నడిచినటువంటి ఒక వ్యక్తిగా నేను భావిస్తూ, పార్టీగా డివిజన్ అధ్యక్షునిగా, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీగా కో చైర్మన్గా, జేసీగా, telangana జాగృతి అధ్యక్ష కవిత ఒక బ్యానర్లో కన్వీనర్గా, 2 దఫాలుగా డివిజన్ ప్రెసిడెంట్గా చేయడం జరిగిందన్న.
ఇవాళ మీరు telangana ఉద్యమకారుల TUF ఛానల్ ఆధ్వర్యంలో మరి ఉద్యమంలో మీరు కొన్ని ముఖ్య ఘటనల్లో పాల్గొన్నారు. అటువంటి ఆ ముఖ్య ఘటనల్లో మీకు ఒక కొన్ని అవి మీరు మా మరి TUF ఛానల్ ముందు పెట్టాలని చెప్పేసి కోరు.
తప్పకుండా చెప్తానన్నా. ఆ రోజుల్లో జరిగినటువంటి సంఘటనని కానీ ఇప్పుడు ఆనాటికి ఈనాటికి చాలా తేడా ఉందన్న. ఉద్యమంలో చేసినటువంటి అలజడి, అలిపిడి, ఉద్యమంలో ఉన్న నాయకత్వాన్ని చాలా మేము ప్రైపులుగా తీసుకొని కేసీఆర్ నాయకత్వం బాగుండాలి, రాష్ట్ర ఆకాంక్ష సాధించాలని ఒక పట్టుదలతో ఆ రోజు మేము ముందుకొచ్చి పార్టీకి మేము కొట్లాడినటువంటి సందర్భం చాలా ఉన్నాయన్న. ఒక ఉదాహరణ చెప్పాలనుకుంటే ఆ రోజుల్లో మిలియన్ మార్చి కానీ, సడక్ బంద్ కానీ, ఎమ్మెల్యే ఇంటి ముందర, మినిస్టర్ ఇంటి ముందర సాగుడప్పు కొట్టడానికి జేఏసీ పిలుపు మేరకు ఆ రోజుల్లో కానీ మేము అక్కడ పోయిన సందర్భంలో సమైక్య రాష్ట్ర పాలనలో మేము ఉన్నాం. ఆ మూమెంట్లో అక్కడ మేము వెళ్ళినప్పుడు పోలీసులు ఒకవైపు ఉంటే ఉద్యమకారులు, పార్టీకి సంబంధించిన ఉద్యమకారులుగా మేము ఒకవైపు ఉన్నాం. అక్కడ మేము ముందుకెళ్ళి ఒక ప్రోగ్రామ్ చేయాలనుకున్న ఉద్యమకారులను ముందు చెడగొట్టి పోలీసులు లాఠీ దెబ్బలు కొట్టి, లాఠీ దెబ్బలతో చాలా దెబ్బలు తిని కేసులయ్యి అందుట్లో మిలియన్ మార్చ్ సందర్భంలో ఒక నాకు గుర్తుకొస్తుంది. అక్కడ మాకు వాలంటీర్ ఇచ్చారు మిలియన్ మార్చ్లో. జేఏసీ పిలుపు మేరకు వాలంటీర్ ఒక 15 మంది ఎర్రగడ్డ నుంచి నాతో పాటు ఒక ముగ్గురిని తీసుకుని వెళ్ళి అక్కడికి వెళ్ళేసరికి వాలంటీర్ చేసే మూమెంట్లో మాకు కట్టెలు ఇచ్చారు.
ఎలా
ఎట్లయితే ఆర్ఎస్ఎస్ వాళ్ళ యొక్క ప్రకటన తీసుకుని ఏ రకంగా వాళ్ళు గ్రూప్ రాగనే చేస్తూ ప్రోగ్రామ్ చేస్తారో అక్కడ మేము కూడా ఒక కట్టెలు ఇచ్చి మాకు
ఈ శిబిరం మీకు మా మల్లాపూర్లో ఎక్కడో మనకు శిక్షణ ఇచ్చినట్లు నాకు గుర్తుంది.
మల్లాపూర్లో శిక్షణ ఇచ్చారు. ఓకే రైట్, కరెక్ట్.
ఎవరి ఆధ్వర్యంలో? మనోహర్ రెడ్డి అని చెప్పేసి దాని పేరేమో ఉంది కదా, దాని పేరు ఏదో శిబిరం పేరు ఏదో పెట్టారు కదా.
మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలోనే శిక్షణ శిబిరం ఇచ్చారు. ఇది మన telangana రక్షణ కార్డు కొవ్వొత్తుల కర్రపత్ర కార్డు ఉంది ఒకటి, అది అందులోనే మేము అందులో పనిచేసినాం.
రైట్ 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 రైట్. చాలా చాలా మంచి పని చేశారు, చూసాం మేము
ఆ ప్రోగ్రాము మిలియన్ మార్చ్ ప్రోగ్రాము ఇక స్టార్ట్ అయితే ప్రోగ్రామ్ అనే మూమెంట్లోనే ఇది ఒక కార్యాచరణ రూపంలో జేఏసీ పిలుపు మేరకు ఇది ఒక కార్యక్రమం తీసుకున్నారు అప్పట్లోనే.
అన్న. ఓకే.
ఆ హుషాత ఒక మన రక్షణ మనకే ఉండాలి, మన వెంబడి మనం ఉండాలి, మనకు మన తోడు మనకు కూడా ఒక 10 మంది కూడా కోసం ఇద్దరైనా ఉంటలేమన్న ఒక కక్ష చదువుతో ఒక కమిటీ వేసి ఆ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది అప్పట్లో. అట్లా ఆ మిలియన్ మార్చ్ సందర్భంలో మేము అక్కడ కట్టెలు పట్టుకుని నిలబడుతున్న సందర్భంలో పోలీసులు మాకు ఆ శిబిరానికి ఊనేలు ఇంకా అప్పుడు అక్కడ బుల్లెట్ చేస్తూ ఉన్న సందర్భంలో ఒక బుల్లెట్ అనేది ఇక్కడ పైనుంచి ఇక్కడికి వెళ్ళింది, నాకు తగలే.
అదే.
ఆ స్మెల్ అనేది విపరీతంగా స్మెల్ వచ్చింది. ఆ స్మెల్ అనేది నీ కింద చూసే పడిపోయినా.
ఓకే ఓకే.
ఆ మూమెంట్లో జేఏసీ పిలిపించే మూమెంట్లో కొన్ని సూచనలు ఇచ్చింది, ఎట్లా తప్పించుకోవాలి, మనం ఎట్లా ఉండాలి, ఎట్లా బతికి బయటపడాలని చెప్పి ఒక సూచన చేసినప్పుడు దానికి ఏం చేసారంటే కింద పడ్డప్పుడు పక్కన ఉన్న మట్టి పచ్చిగానే ఉండాలి, లేకుంటే జేబులో ఉల్లిగడ్డ పెట్టుకొని పోవాలని చెప్పారు.
అవును, అదే ఉండే. అవును.
ఆ తగిలినప్పుడు మనకు స్మెల్ వచ్చినప్పుడు ఆ మట్టి తీసుకొని ముక్కను కానీ పెట్టుకోవాలి, ఇమ్మీడియట్లీ ఆ ఒక శ్వాస ప్రాణం దిగిపోతుంది.
ఓకే.
లేదా ఉల్లిగడ్డ కొరికైనా ముక్కన పెట్టుకుంటే ఆ ప్రాణం దిగిపోతుంది, మంచిగా బతుకోవచ్చు అని చెప్పి సూచన.
సరే, మీరు telangana ఉద్యమం భాగంగా స్వరాష్ట్ర ఆకాంక్షకై ఒక శిబిరం ఏర్పాటు చేశారు ఎర్రగడ్డలో అని చెప్పేసి విన్నాం, అది నిజమేనా?
అట్లా
ఎన్ని రోజులు నడిపించారు అన్న?
అది 100% అన్న. ఆ రోజుల్లో మేము చేసిన సాహసానికి అందరు సహకరించారు. ఇక్కడ అందులో ఒక మా పెద్ద దిక్కుగా మా జుబ్లీస్ నియోజకవర్గంలోనే ఒక ఇసుపుర డివిజన్కి సంబంధించిన రైమందాడి వెంకట డివిజన్కి సంబంధించిన పెద్ద వ్యక్తి మాకు ఇందర్ కుమార్ అని ఉండవు. ఆ ఇందర్ కుమార్ అనే ఒక సలహాలతోటి మేము ఆ రోజు జుబ్లీస్ నియోజకవర్గంలో ఏ డివిజన్లో ఉన్నప్పటికైనా కూడా ఆ డివిజన్ ఎక్కడ కూడా శిబిరానికి ఏనికి ఛాన్స్ ఇవ్వలే. అప్పుడు పెద్ద మనిషిగా మాకు ఇందర్ కుమార్ అని ఉన్నటువంటి వ్యక్తి ఆయనతో మేము సలహా తీసుకొని ఇది ఇట్లా ఉంది అన్న మరి ఏం చేద్దామని చెప్తే ఒక సలహాదారులతో పాటు నువ్వు ఒక ట్రై చేయండి, నువ్వు కూడా నియోజకవర్గంతో పాటు డివిజన్లో ఎలాగైనా డివిజన్లో కంపల్సరీ శిబిరం వేయాల తమ్మి, నువ్వు 100% నువ్వు తీసుకొస్తావు, నీకు నమ్మకం ఉంది నా మీద అని చెప్పి ఇందర్ కుమార్ ఆశీర్వాదేశాల వరకే ఆ రోజు మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి అప్పుడు బసవరాజ్ సార్ ఉన్నారు సిఐ గారు, అక్కడ మేము వెళ్ళి కూర్చొని మాట్లాడి ఇంద్రనకు ఆశీర్వాదాలు కంపల్సరీ మాకు కావాలని చెప్పి తీసుకుపోయి ఇంద్రనతో మాట్లాడి ఆ రోజు నాన్నగారు నాతో పాటు కొంతమంది మా సంఘ మా కమిటీ సభ్యులందరం కలిసి కూర్చొని మాట్లాడి ఆ రోజు జుబ్లీస్ నియోజకవర్గంలోనే ఎక్కడ శిబిరం అయిపోతే ఎర్రగడ్డ డివిజన్లో శిబిరం తీసుకొచ్చి మేము పర్మిషన్ తీసుకొచ్చి 51 రోజు చేసినటువంటి ఘనత నియోజకవర్గంలోనే ఈ ఏ డివిజన్లకు ఉన్నదని చెప్పడానికి ఒక గౌరవకరం అనేది ఉన్నదని చెప్పి నేను చెప్తున్నాను.
అది Thank you, thank you, thank you. చాలా చాలా విజయవంతమైంది మీ యొక్క శిబిరం, చాలా విజయవంతమైంది. అది ప్రతి ఒక్కరికి తెలుసు. హైదరాబాదులో మూసాపేటలో ఒకటి, ఎర్రగడ్డలో ఒకటి ఈ విజయవంతమైన మరి ఆ శిబిరాలు అది చాలా పనికొచ్చాయి. ఇప్పుడు మీరు కొన్ని ముఖ్యమైన సంఘటనలు అంటే మీ telangana ఉద్యమంలో పార్టిసిపేట్ చేసేటప్పుడు మీరు ఒక ముఖ్యమైన 4-5 సంఘటనలు మీకు గుర్తు, మరి గుర్తు ఎప్పటికీ గుర్తుండేటటువంటి సంఘటనలు ఏమైనా జరిగినాయి? అలాంటి సంఘటనలు మీరు అన్నా
ఉన్నాయి సంఘటనలు ఉన్నాయన్న, చాలా ఉన్నాయి సంఘటనలు. మీరు చెప్పిన దానికి నేను చెప్పకపోవడానికి దాచుకోవడంలో మంచిది కాదు.
అన్నా
ఆ రోజు జరిగినట్టు సంఘటనలు ఈరోజు చెప్పడానికి మనకు ఆస్కారం ఇచ్చిన తప్పు ఛానల్ చాలా వారికి చేతిలో సంస్కరించవలసి వస్తుంది. ఆ రోజుల్లో ఒక ఇంటర్వ్యూ తీసుకోవాలనుకో మాట్లాడుకుని మాకు ఛానల్ లేకపోతే ఉద్యమంలో ఏదో పో అన్నట్టుగా చర్చ పో అన్నట్టుగా కొట్టి పంపించేసేది. ఈ రోజు మాకు ఛాన్స్ వచ్చింది కాబట్టి చెప్పక తప్పదు ఆ విషయంలో. కొన్ని సందర్భంలో మన ఎర్రగడ్డ డివిజన్లో శిబిరం వేసినప్పుడు ఆ మూమెంట్లో అక్కడ శిబిరంలో ఉన్నటువంటి బ్యానర్ని చింపేయడం జరిగింది. అది ఎవరు చింపేసారంటే అదస్క పార్టీ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజుల్లో. అది ఎందుకు చింపేసారంటే రేపు ప్రోగ్రామ్ రైవత్ నగర్ యూసుఫ్గూడలోనే రచ్చబండ కార్యక్రమం ఉన్నది అక్కడ.
అవును.
ఆ రచ్చబండ కార్యక్రమం ఉన్నదని చెప్పి ఏం చేశారంటే జేసీ పిలుపు మేరకు ఏమంటే ఆ రచ్చబండ కార్యక్రమం అడ్డుకోవాలి. రచ్చబండ కార్యక్రమం దేనికి ఇస్తున్నారు? ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలకు స్వేచ్ఛ లేనప్పుడు భారతదేశంలో పౌరుగా ఉన్న ఒక రాష్ట్రాన్ని కోరుకుంటున్నటువంటి నాయకులు
అయితే అప్పుడు నాకు గుర్తుంది, ఎమ్మెల్యేలు బతికుండగానే మళ్ళీ పిండ ప్రదానం పెట్టిన కార్యక్రమం ఒకటి జరిగిన విజయవంతం జరిగింది.
అది 100%.
అది మన హైదరాబాద్లో జూబ్లీహిల్స్లోనే పెద్ద ఎత్తున జరిగిందని చెప్పేసి గుర్తుంది. అది మీకు గుర్తుందా?
అవును, అది 100% మాకు
అది ఎవరి ఆధ్వర్యంలో చేసారు అది
అది జేఏసీ
అన్న?
ఆధ్వర్యంలో అప్పుడు ఇంకా జేఏసీ కార్పొరేషన్ గారు 2010లో జరిగిన మాట చెప్తున్నది. 2010లో జరిగింది అది. అక్కడ మనము 2010లో జేఏసీ చేసిన కొన్ని రోజులకు 10 రోజులకు కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత 11లో కంటిన్యూ జరిగింది.
అన్న
అది మన నియోజకవర్గంలో సంబంధించినటువంటి ఎవరైతే సతీష్ రెడ్డి ఇన్ఛార్జిగా ఉన్నారో ఆయన పిలుపు మేరకు మనం ఆ కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
ఓకే,
రహమత్ నగర్లో వెంకటనాయుడు బోరబా డివిజన్లో ఈ కార్యక్రమం జరిగింది.
సరే,
ఈ కార్యక్రమం జరుగుతూ మేము అడ్డుకుంటామని చెప్పేసి అక్కడికి వెళ్ళి మేము అలా ఎమ్మెల్యే మేము అటాక్ చేసినాం. అక్కడ రహమత్ నగర్కు యూసుఫ్ కూడా వెంకటనాయుడు డివిజన్ సంబంధించిన టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలను అడ్డుకున్నాం.
ఓకే.
అక్కడ ఆ అడ్డుకున్న పొజిషన్ ఏం చేశారంటే అక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఏం చేశారు, కక్ష తాగించడంతో మా మీద రాళ్ళు రువ్వడం, మమ్మల్ని కొట్టడం, మమ్మల్ని బట్టలు ఇప్పేయడము, సతీష్ మీద దాడి చేయడము.
ఇటువంటి సమయంలో మీకు ఎక్కడైనా గాయాలు అలాంటి ఏమన్నా బౌద్ధికంగా ఏమన్నా మీరు ఇది చేసిరా, ఇదైందా?
మాకు అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్లో మాకు ఉన్నటువంటి ఇన్ఛార్జి సతీష్ రెడ్డి గారిని కాపాడుకోవడానికి మేము ముందుకెళ్ళి చేలు ఎస్సీ కొట్టే మూమెంట్లో మేము చేతులు అడ్డు పెడతాం, ఒక్కసారి తలగ తగిలింది. అదే ఇక్కడ ఇప్పటికున్న గాయం ఉన్నది.
అవును, అదే అదే.
ఆ రోజులో జరిగిన సంఘటన చాలా బాధాకరమైన విషయం.
ఓకే,
ఆ శిబిరంలోనే బ్యానర్లు దింపడము, మమ్మల్ని ఇమ్మీడియట్లీగా మళ్ళా వాళ్ళు పిలిపించి మాతో మాట్లాడడము, మా మీద దౌర్జన్యం చేయడం, కొట్టడం అప్పుడు చాలా చాలా ఇబ్బంది పడ్డామన్న. ఆ ఇబ్బందికి ఇప్పుడు మేము మరవలేని సంఘటనలు.
మరి ఇప్పుడు ఇంత ఉద్యమాలు చేసారు మీరు, ఇంత స్వరాష్ట్ర ఆకాంక్షకై పనిచేసారు. ఈ telangana ఉద్యమకారుల ఫోరం ఒకటి telangana ఉద్యమకారుల గురించి పనిచేస్తుంది. అయితే దాంట్లో 4-5 డిమాండ్లు ఉన్నాయి. ఆ డిమాండ్లకు మీరు మరి ఏ రకంగా telangana ఉద్యమకారులకు మా ఈ ప్రభుత్వం ఆదుకుంటే బాగుంటుంది, దాని మీద మీ అభిప్రాయం చెప్పండి.
ఈ అభిప్రాయం చెప్పముందు నేను ఇంకో రెండు సంఘటనలు మర్చిందా చెప్తా ఆ విషయం కూడా.
అన్న
2001లో కేసీఆర్ గారు పార్టీ పెట్టిన తర్వాత 2003లో మధుసూదన్ సాగర్ ఉన్నారు కదా, ఆ కౌన్సిలర్ ఎలక్షన్ మూమెంట్లో ఆ దారిలో పోతూ ఉంటే మేము ఏం చేసామంటే కేసీఆర్ గారితో ఎర్రగడ్డ డివిజన్లో కంపల్సరీ జెండా ఎగరేయాల్సిందని చెప్పేసి ఒక ఆలోచన విధానంతో పట్టుదలతో ఉంటే మేము దానికి తోడుగా మేము ఆ రోజు కేసీఆర్ గారిని తీసుకొచ్చి ఎర్రగడ్డలో జెండా వేసింది ఫస్ట్ నెంబర్ 1 మేము ఇక్కడ జుబ్లీస్ కాన్స్టిట్యూన్సీలో కేసీఆర్ చేతి మీద జెండా ఎగరేసి ఎర్రగడ్డ డివిజన్లో ఆనందారు ఆ జెండా.
అన్న ఆవు ఆవు
ఇంకొక విషయం ఏంటంటే 2009లో డిఎల్ రవీంద్ర గారు అప్పుడు ఆర్థిక శాఖ మన ఆరోగ్య శాఖ మంత్రి ఉండే ఆయన ఈ మన మెంటల్ ఆయుర్వేద హాస్పిటల్కి వస్తే అప్పుడు ఫుల్ ఉద్యమం ఉంది, బాగా ఉద్యమం చాలా టఫ్ ఉంది.
ఆవు
ఆ మూమెంట్లో డిఎల్ రవీంద్ర గారు అక్కడ ఆయుర్వేద హాస్పిటల్కి వస్తే
అవు అప్పుడు ప్రతి ఒక్క ఆ ఎమ్మెల్యేకి ఈ మంత్రులకు చాలా ప్రెషర్ పడ్డది. ఎక్కడ పోయినా కూడా గెరావ్ చేసే మా వరకు మన ఉద్యమం నడిచింది. ఆ భాగంలోనే మళ్ళీ జూబ్లీహిల్స్లో మరి ఒక సీఎంని గెరావ్ చేసిన సంఘటన ఉంది. అది మీకు మీ గుర్తుందా?
100% అన్న వాళ్ళ కంపల్సరీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు. జుబ్లీస్ కాన్స్టిట్యూషన్ నియోజకవర్గం యూసుఫ్గూడ అని అడుకోవడం జరిగింది. ఈ మెయిన్ ఇంపార్టెంట్ జుబ్లీస్ యూసుఫ్గూడ సంబంధించిన కార్యకర్తలు అప్పుడు చాలా ప్రొటెక్షన్లో ఉంటారు. మాతో పాటు వాళ్ళతో పాటు మేము అందరం కలిసి పనిచేసినాం. కిరణ్ కుమార్ రెడ్డి బ్రాడ్రైజ్ చేసేసి మేము పని చేసినాం. అదొక విషయం. మేము డిఎల్ రవీంద్ర గారు కూడా ఆయుర్వేద హాస్పిటల్ రానియకుండా మేము అడ్డుకున్నాం. మేము ముందు జై telangana ను, telangana కు మద్దతు వరకు నువ్వు telangana రాష్ట్ర సాధకాన్ని మద్దతు ఇవ్వండి.
ఓకే ఓకే.
మీరు telangana ఉండి telangana రాష్ట్రంలో ఉండి మీరు telangana యొక్క పదవి ఉంది. మీరు ఈరోజు telangana కు అనుకూలంగా మీరు ఇక్కడికి వచ్చి మీరు విధానం చేస్తే మేము ఇవ్వకున్నాము. మీరు జై telangana అని చెప్పేసి మేము ఆ విధానం గట్టిగా పలకనని చెప్పి ఆయన అడ్డుకోవడం జరిగింది.
అయితే ఇప్పుడు ఇంత జరిగింది, స్వరాష్ట్రం మనం సాధించుకున్నాం.
ఆ సందర్భం
telangana ఉద్యమకారులతోనే telangana రాష్ట్రం ఏర్పడ్డది. ఇది ఎప్పటికైనా నమ్మాల్సింది. అటువంటి telangana ఉద్యమకారులకు న్యాయం జరగాలంటే మరి మీ యొక్క అభిప్రాయం ఒకటి చెప్పండి. ఏ రకంగా ఆదుకుంటే telangana ఉద్యమకారులకు బాగుపడుతుంది?
ఈరోజు అప్పట్లో చేసినటువంటి telangana ఉద్యమకారులకు ఇప్పటికి కూడా కొంత అట్లనే ఉన్నారు, పార్టీని నమ్ముకొని ఉన్నారు. కొంతమంది పార్టీ వీడినప్పటికైనా అలా గుండెల్లో telangana రాష్ట్ర ఆకాంక్ష ఉంది.
telangana సాధించినాం కాబట్టి మాకు ఏదైనా చేస్తారు కేసీఆర్ గారు, ఏమైనా చేస్తారు, మిమ్మల్ని లాభ పొందుతాం, మిమ్మల్ని మాకు నష్టం చేయడని నమ్మకంతో ఇప్పటివరకైనా ఉన్నాం కాబట్టి, పార్టీలో ఉన్నాం కాబట్టి కేసీఆర్ గారు చేసినటువంటి కొన్ని సంఘటనల వలన, కొన్ని విషయాల వలన, కొన్ని సందర్భాల వలన ఉద్యమకారులకు ఒక మనసును గాయపరచడం కాబట్టి ఈరోజు ఉద్యమకారులు కొంత పార్టీలు చేంజ్ చేయడము, పార్టీలు మారడంలో జరిగిన సంఘటన వాస్తవమైంది. మా ముందల్లే మా పైన లాఠీలు కూటాలుగా మమ్మల్ని కొట్టిన వాళ్ళు ఈరోజు మా ముందర కళ్ళ ముందలే గద్దలకు వచ్చి కోడి పిల్లలు ఎత్తుకుపోయినాక అన్ని పదవులు వాళ్ళు ఎత్తుకుపోయి అన్ని రకాలుగా అన్ని విధాలుగా వాళ్ళు సంతోషంగా ఉండి మేము దుఃఖంలో ఉన్నాం కాబట్టి
ఇప్పుడున్న ప్రభుత్వము telangana ఉద్యమకారుల యొక్క ఆత్మగౌరవం కాపాడుకోవడానికి 6 గ్యారెంటీలో ఒక గ్యారెంటీగా 250 గజాల జాగా ఇస్తానని చెప్పేసి మన యొక్క హామీ ఇచ్చింది. కాబట్టి అటువంటి హామీని మరి ఈ గవర్నమెంట్ నెరవేర్చాలంటే మీ యొక్క వాయిస్గా మీరు ఏం గవర్నమెంట్కి ఏం వినిపిస్తారు?
మీరు చెప్పినట్టుగానే ఏదైతే రేవంత్ రెడ్డి గారు 6 గ్యారెంటీలో 250 గజాలు ఇస్తాం ఉద్యమకారులకు అని చెప్పి ఏదైతే ఉందో, గత ప్రభుత్వం చేస్తాం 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 తింటాం తింటాం అని ఉద్యమకారులు మేము తింటున్నాం మేము తింటున్నాం అని ఆశలు ఏ రకంగా ఉన్నాం ప్రభుత్వం ఉన్నామో ఆ ఆశ నిరాశ అయిపోయింది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు ఆలోచన విధానంతో అప్పుడు జరగని న్యాయము ఇప్పుడు మేము జరుగుతున్నాం, మేము చేస్తాము ఒక న్యాయం ఏదైతే ఉందో ఉద్యమకారులకు ఆ పార్టీలో అన్యాయం జరిగింది. నేను స్వయంగా ఇప్పుడు నేను ఆ భుజాన ఎత్తుకుంటున్నాను ఉద్యమకారులని, నేను న్యాయం చేస్తాను, 250 గజాలు ఇస్తానని చెప్పి ఏదైతే రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారో దీన్ని మేము పూర్తిగా స్వాగతిస్తూ ఉన్నాం. ఆ ఆలోచన విధానంతో రేవంత్ రెడ్డి గారు ప్రతి విషయం ఏదైతే మీరు చెప్పారో ఉద్యమకారులకి 250 గజాలు ఇస్తున్నారో ఆ 250 గజాలు శరవేగంగా గుర్తించి వివిధ డివిజన్ వైజ్గా నియోజకవర్గాల వైజ్గా కమిటీలు వేసి ఎవరైతే శరవతంగా ఉద్యమంలో పార్టీకి పనిచేసిన వాళ్ళైతే ఉన్నారో డాటా చేయడానికి ఒక పెద్ద సమస్య ఏం కాదు.
ఓకే, కాదు.
అప్పట్లో ఉద్యమాలు చేసి ఒక్కొక్క డివిజన్కి 10 మంది 10 మంది తక్కువ లేరు. మా అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఒక 1000 మంది కలిపి డివిజన్కి సంబంధించిన ఉంటాం, పెద్ద గొప్ప ఏం కాదు. అన్ని స్టేట్ల తీసుకొని ఉద్యమకారులకు ఒక బయోడేటా తీసుకునే వాళ్ళకి 250 గజాలతో పాటు ఉద్యమకారులకు ఇచ్చినట్లయితే ఆ ఆకాంక్ష కోరుకున్నటువంటి ఇంకో అయితే ఏదైతే ఉందో telangana ఉద్యమకారుల ఫోరం పెట్టినటువంటి మెయిన్ పోస్టులు ఏదైతే ఉందో ఉద్యమకారుల ఫోరం సంబంధించినటువంటి ఉద్యమకారులకి
ఇప్పుడు telangana ఉద్యమకారుల ఫోరం ఏం కోరుకుంటుందంటే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుకుంటుంది. దానికి అనుగుణంగా ముందు ఒక కమిటీ వేసి telangana ఉద్యమకారులను గుర్తించాలని చెప్పారు. దానికి మీరేం చేస్తారు?
కంపల్సరీ ఉద్యమకారులకు కమిటీ వేసి నిర్ధారణంగా వాళ్ళ ఒక అభిప్రాయాలు తీసుకోవాలి, సేకరించాలి. ఏదైతే ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి 6 సంవత్సరాల నుంచి ఒక పూర్వం కమిటీ పనిచేస్తూ ఉంది. దానికి అధ్యక్ష వహిస్తున్నటువంటి సీమసీన అన్న వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఈ వాయిస్ అనేది ఇప్పటికీ ఇంతకుముందు ఎవరు కూడా ఈ వాయిస్ని భుజాన్ని ఎత్తుకొని ఈ విషయం ఎవరు కూడా ముందుకు రాలా.
అన్న.
అప్పటి కూడా భయభ్రాంతులకు ఉన్నారు. కేసీఆర్ ప్రభుత్వం ఉంది, మనం చేస్తే ఏమైనా అవుతుందేమో, ఏమైనా పోతుందేమో, ఏమైనా చేస్తారేమో, మళ్ళీ జైలు పాలవుతారేమో, జైలు పెడతారేమో అని భయభ్రాంతులకు గురయ్యారు. ఆ విషయాన్ని
ఇవి ఇప్పుడు మీ మీ యొక్క జీవితంలో ఇవి మరపురాని సంఘటనలు. గత ప్రభుత్వంలో telangana ఉద్యమకారులకు ఒక నక్సలైట్లుగా చూసిన ఆ దఫాలు మనం చూసినాం. మాది మీకు కూడా గుర్తుంది. తెచ్చుకున్న telangana లో telangana బిడ్డలే ఒక దొంగల్లాగా ఉన్నారు. కానీ మరి ఆ రోజుల్లో telangana తెచ్చిన తర్వాత మరి telangana ఉద్యమకారులకు న్యాయం జరగలేదు అన్న కోణంలోనే telangana ఉద్యమకారుల ఫోరం ఏర్పడ్డది. ఆ telangana ఉద్యమకారుల ఫోరం telangana యొక్క మా ఉద్యమకారులకై పనిచేస్తుంది కాబట్టి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ఒక కమిటీని పెట్టి దాంట్లో అందరికీ గుర్తించి న్యాయం చేయాలంటున్నారు. మీరు దాని గురించి మీరేమంటారు?
100% మేము దానికి సాధిస్తున్నాము.
ఓకే.
కమిటీ నిర్ణయం ఏదైతే వేసుకుందో, telangana ఉద్యమ పౌరుల సంఘం ఏదైతే ఎదుర్కొని ఉందో దానికి సంపూర్ణ మా మద్దతు ఉంటుంది.
ఓకే.
ఎల్లవేళ మేము అండదండలతో మేము ఆ కమిటీలో మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ రోజు రాష్ట్ర సాధనకై ప్రాణాలు తెగించి కొట్లాడడం telangana సాధించుకున్నాం.
ఓకే.
ఈ రోజు కూడా telangana ఉద్యమకారుల ఫోరం సంబంధించిన ఫోరం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టి ఉందో, సంక్షేమ బోర్డు సంబంధించిన విషయం కానివ్వండి, రేవంత్ రెడ్డి గారు 250 గజాలు ఇస్తామని చెప్పి అది ఒక 6 గ్యారెంటీ, అది ఒక పథకం కానివ్వండి, ఉద్యమకారులకి సంక్షేమ బోర్డులో పెట్టినటువంటి ఒక స్కీమ్ ఏదో ఒకటి 25,000 రూపాయలు ఏదైతే పెన్షన్ ఇస్తుందో అది కంపల్సరీ.
పెన్షన్.
ఏదైతే వృద్ధులకు ఉన్నారో, ముసలి ఉన్నారో బస్సులు తిరగాలంటే ఫ్రీ బస్ పాస్ చేయాలనేది అది ఒకటి ఉన్నది. ఉద్యమకారులకు ఎడ్యుకేటెడ్గా ఇప్పటికైతే యూత్ ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నారో గవర్నమెంట్ పరంగా వాళ్ళకు జాబులు కూడా ఇవ్వాలని చెప్పి ఆ ఒక మేనిఫెస్టో ఉన్న ఉద్యమకారుల పొరలో ఉన్నదో అది కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి అది కూడా మేము ఆకాంక్ష కోరుతూ ఉన్నాము. ఇంకా అనేక రకాలుగా అనేక విధాలుగా ఇప్పుడు ఉన్నటువంటి ఉద్యమకారులు ఎవరైతే లాస్ అయ్యారో, ఎవరైతే పూర్తిగా బీదగా ఉన్నారో, ఆ ఉద్యమాన్ని నమ్ముకొని ఎవరైతే ఉన్నారో, ఈ రోజు ఏ పరిస్థితి బాగాలేదో వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళను పూర్తిగా వెనుకబడిన వాళ్ళని ఈ యొక్క ఫోరం ఆదుకోవాలని చెప్పి.
నమస్తే మిత్రులారా, జై telangana. telangana ఉద్యమకారుల ఫోరం మరియు TUF TV ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఉద్యమకారుల సంక్షేమం మరియు ఆశయ సాధనే లక్ష్యంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్నో వీడియోలను మేము TUF టీవీలో అప్లోడ్ చేస్తున్నాము. దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, వీడియో చూసిన వెంటనే ఒక 10 మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మీరు చేసుకోండి, వారితో చేయించండి. తద్వారా మేము ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ విజయవంతంగా ముందుకు సాగుతాం. జై telangana. Thank you.